ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ ఉద్యమంలో మాదిగ కళాకారులు తమ సమయాన్ని పూర్తిగా తమ జాతికి కేటాయించి ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి అనుకున్నాం. మరి దాన్ని అన్నగారు ఆమోదించి చేయండి, ఖచ్చితంగా మీ పాత్ర ఉండాలని చెప్పి అన్నగారి సూచన మేరకు జాతి కళాకారులు ఏ జిల్లాలో ఉన్నా, పల్లెలో ఉన్నా ఈ రోజు నుంచి జనవరి 27 వరకు అప్రమత్తంగా అన్ని పల్లెల్లో డప్పు వాయిద్యాలు తయారు చేసుకోవాలి. దోసి, గొంగడి, కాళ్ళ గజ్జలు, డప్పు చప్పుళ్లతో అద్భుతంగా 1,00,000 డప్పులు, 1000 గొంతులు ఒకేసారి ఊరేగింపుల డప్పు అమలు చేయని వాళ్లకు, వ్యతిరేకించే వాళ్లకు సావు డప్పుగా విజయోత్సవ డప్పు అయితే విజయోత్సవ డప్పు, వ్యతిరేకిస్తే సావు డప్పు. ఈ రెండు డప్పులు కూడా లక్ష డప్పులకు మరి దాన్ని చూపించే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, జాతి కోసం ప్రాణ
చెప్పులు కుట్టిన చేతులతోనే చరిత్రనేమో తిరగరాయమని, చరిత్రనేమో తిరగరాయమని. నా మాదిగ దండోరా.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం జయప్రదం చేయండి. జనవరి 27న జరిగేటువంటి 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. 1,00,000 డప్పులు 1000 గొంతుల సభను.